Nellore urban development authority ప్రతిష్ట పెరిగేలా పనిచేసేందుకు అధికారులందరూ సహకరించాలని నుడా చైర్మన్ కోటంరెడ్డి శ్రీనివాసులు రెడ్డి పిలుపునిచ్చారు. ప్రమాణ స్వీకార మహోత్సవాన్ని అట్టహాసంగా నిర్వహించేందుకు సహకరించిన ప్రతి ఒక్కరికి ఆయన హృదయపూర్వక కృతజ్ఞతలు తెలిపారు. నెల్లూరులోని నుడా కార్యాలయంలో వైస్ చైర్మన్ సూర్యతేజ ఆధ్వర్యంలో అధికారులతో కోటంరెడ్డి సమీక్షా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా పలు కీలక అంశాలపై చర్చించారు. నుడా పరిధిలో గతంలో చేపట్టిన పనులు పెండింగ్లో ఉన్నాయని, వాటిని మంత్రి నారాయణ సహకారంతో పూర్తి చేయాలన్నారు. అక్రమ లేఅవుట్లపై ఇప్పటికే ప్రత్యేక దృష్టి సారించామని, నిబంధనలకు విరుద్ధంగా ఉన్న లేఅవుట్లను గుర్తిస్తామని ఆయన వెల్లడించారు. ఈ సమావేశంలో నుడా అధికారులు పాల్గొన్నారు.
Siddhartha endocrine and dermatology hospital ప్రారంభం. సింహపురి ప్రజలకు అత్యాధునిక సౌకర్యాలు, అత్యుత్తమ ప్రమాణాలతో పాటు మెరుగైన వైద్య సేవలు అందించేందుకు సిద్ధార్థ ఎండోక్రైన్ అండ్ డెర్మటాలజీ పేరిట మా తనయ తనయులు నూతనంగా అందుబాటులోకి తెచ్చిన హాస్పిటల్ ప్రారంభోత్సవంలో మీరు కుటుంబ సమేతంగా పాల్గొని ఆశీస్సులు అందించాలని కోరుతున్నాం. డిసెంబర్ ఎనిమిదో తేదీ ఆదివారం ఉదయం తొమ్మిది గంటల ముప్పై నిమిషాలకు సిద్ధార్థ ఎండోక్రైన్ అండ్ డెర్మటాలజీ నూతన హాస్పిటల్ ప్రారంభం. టీడీపీ ఆఫీస్ దగ్గర, మినీ బైపాస్, నెల్లూరు. మా ఆహ్వానాన్ని మన్నించి మేము తలపెట్టిన శుభకార్యంను మీ రాకతో పరిపూర్ణం చేయాలని ఆశిస్తూ మీ డాక్టర్ జెడ్ శివప్రసాద్, పెళ్లకూరు శ్రీనివాసులరెడ్డి.